ఒక్క ఫోన్ కాల్తో మీ బంగారాన్ని విడిపించి ప్రెజెంట్ మార్కెట్ రేట్కే కొని బ్యాలెన్స్ అమౌంట్ ని క్యాష్ గా లేకపోతే సమానమైన బంగారాన్ని మీకిస్తుంది అక్షయ గోల్డ్ హబ్.
వెనెజువెలాపై ఆకస్మిక దాడి చేసి ప్రపంచాన్ని విస్మయానికి గురిచేసిన అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గురి ఇప్పుడు గ్రీన్లాండ్పై పడింది. అధ్యక్షుడిగా తన తొలి పదవీ కాలం నుంచే ఆ ద్వీపంపై కన్నేసిన ట్రంప్ గ్రీన్లాండ్ గురించి రాబోయే వారాల్లో మాట్లాడదామంటూ ప్రకటన చేయడంతో పరిస్థితులు ఒక్కసారిగా వేడెక్కాయి. జాతీయ భద్రత కోసం అమెరికాకు గ్రీన్లాండ్ అవసరమని చెబుతున్న ట్రంప్ ఆ దిశగా పావులు కదుపుతున్నట్లు తెలుస్తోంది.
వెనెజువెలాపై దాడి చేసి ఆ దేశ అధ్యక్షుడు నికోలస్ మదురోను అమెరికా బంధించిన తర్వాత ఇప్పుడు అందరి దృష్టి ప్రపంచంలోనే అతిపెద్ద ద్వీపమైన గ్రీన్లాండ్పై పడింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ గ్రీన్లాండ్పై కన్నేయడం దీనికి ప్రధాన కారణం. అమెరికాకు రక్షణ పరంగా గ్రీన్లాండ్ ఎంతో కీలకమని భావిస్తున్న ట్రంప్ ఆ ద్వీపాన్ని గుప్పిట పట్టే దిశగా పావులు కదుపుతున్నారు. అందుకోసం ట్రంప్ చేస్తున్న వరుస ప్రకటనలు పరిస్థితులను మరింత అస్థిరపరుస్తున్నాయి. జాతీయ భద్రత కోసం అమెరికాకు గ్రీన్లాండ్ అవసరమని, రాబోయే వారాల్లో దీనిపై చర్చిస్తామని ట్రంప్ కీలక ప్రకటన చేశారు. గ్రీన్లాండ్ గురించి ఇంకో 20 రోజుల్లో మాట్లాడుకుందామంటూ పేర్కొన్నారు. ప్రస్తుతం గ్రీన్లాండ్ రష్యా, చైనా నౌకలతో నిండిపోయిందని, వ్యూహాత్మకంగా జాతీయ భద్రత దృష్ట్యా ఆ ద్వీపం తమకు అవసరమని ట్రంప్ పునరుద్ఘాటించారు. అదే సమయంలో ఆ ద్వీపాన్ని కాపాడ్డంలో డెన్మార్క్ సామర్థ్యంపై కూడా ఆయన సందేహాలు లేవనెత్తారు. గ్రీన్లాండ్కు రక్షణ కల్పించే సామర్థ్యం డెన్మార్కుకు లేదని, దాని రక్షణ కోసం వారు ఏమీ చేయలేదని విమర్శించారు. గ్రీన్లాండ్పై అమెరికా వైఖరిని మిత్రదేశాలు అర్థం చేసుకున్నాయని ట్రంప్ అన్నారు. అమెరికా వద్ద గ్రీన్లాండ్ ఉండడం ఐరోపా దేశాలకు అవసరమని, ఆ విషయం వారికి కూడా తెలుసునని ట్రంప్ పేర్కొన్నారు. ట్రంప్ ప్రకటనను డెన్మార్క్తో పాటు ఐరోపా దేశాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. గ్రీన్లాండ్కు సంబంధించి అమెరికా ప్రతిపాదనలను మొదట్నుంచి తిరస్కరిస్తున్న డెన్మార్క్ ట్రంప్ వ్యాఖ్యలపైనా మండిపడింది. తోటి నాటో దేశంపై అమెరికా దాడి చేస్తే మొత్తం సంబంధాలు ఆగిపోతాయని డెన్మార్క్ ప్రధాని మెటే ఫ్రెడరిక్సన్ ఘాటుగా స్పందించారు. ఇది నాటోకు ముగింపేనని హెచ్చరికలు జారీ చేశారు. ట్రంప్ వ్యాఖ్యలను తీవ్రంగా పరిగణించాలని నాటో దేశాలను కోరారు. విలీనానికి సంబంధించిన ప్రతిపాదనపైన తాము గట్టిగా తిరస్కరిస్తున్నామని డెన్మార్క్ ప్రధాని స్పష్టం చేశారు. అటు ఫ్రెడరిక్సన్ వ్యాఖ్యలపై స్పందించిన ట్రంప్ సలహాదారు స్టీఫెన్ గ్రీన్లాండ్ డెన్మార్క్దే అనడానికి ఆధారం ఏమిటని ప్రశ్నించారు. దానిని నియంత్రణలోకి తీసుకోవడం ద్వారా సైనిక కూటమి, ఆర్కిటిక్ ప్రయోజనాలను అమెరికా కాపాడుతుందన్నారు. గ్రీన్లాండ్ అంశంపై ట్రంప్ మాట్లాడడం ఇదే తొలిసారేమీ కాదు. అధ్యక్షుడిగా తన తొలి పదవీ కాలంలోనే గ్రీన్లాండ్ కోసం ప్రతిపాదనలు పెట్టారు. అప్పట్లో ట్రంప్ ప్రతిపాదనను డెన్మార్క్ తిరస్కరించింది. రెండోసారి అధికారంలోకి వచ్చినప్పట్నుంచి ఈ ద్వీపం విషయంలో ట్రంప్ దూకుడు మరింత పెరిగింది. 57,000 మంది జనాభా ఉండే గ్రీన్లాండ్ భౌగోళికంగా అమెరికాకు దగ్గరగా ఉన్నా ఇది డెన్మార్క్ దేశంలో భాగంగా ఉంది. 1979లో జరిగిన రెఫరెండంలో ఈ ద్వీపానికి స్వతంత్ర ప్రతిపత్తి లభించినా విదేశీ వ్యవహారాలు, రక్షణ అంశాలను మాత్రం డెన్మార్క్ పర్యవేక్షిస్తోంది. భౌగోళికంగా ఈ ద్వీపం కీలక ప్రాంతంలో ఉంది. రష్యా, బ్రిటన్, అమెరికా, ఐరోపా సమాఖ్యకు మధ్యలో ఉంది. అందుకే గ్రీన్లాండ్ తమకు చాలా కీలకమని అగ్రరాజ్యం చెబుతోంది. 1950లోనే డెన్మార్క్, అమెరికాల మధ్య సైనికపరమైన ఒప్పందం ఫలితంగా ప్రచ్ఛన్న యుద్ధకాలంలో యుఎస్ గ్రీన్లాండ్లో అనేక సైనిక స్థావరాలను నిర్మించింది. తర్వాత వాటిలో చాలా స్థావరాలను మూసివేసింది. ఇప్పుడు కొత్తవి నిర్మించుకున్నా కూడా అమెరికాను అడ్డుకునేవారు లేరు. ప్రస్తుతం ట్రంప్ చేస్తున్న ప్రకటనలు చూస్తుంటే ఇది కేవలం రక్షణ అవసరాల కోసం మాత్రమే కాదన్న విషయం స్పష్టమవుతోందని నిపుణులు అంటున్నారు. గ్రీన్లాండ్లో దొరికే అరుదైన ఖనిజాలపైనే ట్రంప్ గురి ఉందని చెబుతున్నారు. గ్రీన్లాండ్లో బంగారం, నికెల్, కోబాల్ట్ నిక్షేపాలు కూడా భారీ స్థాయిలో ఉన్నాయి. వాటిపై అమెరికాలోని చాలా మైనింగ్ సంస్థలు కన్నేసి పావులు కదుపుతున్నాయనే విమర్శలు ఉన్నాయి. అంతేకాదు, అమెరికా ఆర్థిక వ్యవస్థకు గట్టి పోటీ ఇస్తున్న చైనా గ్రీన్లాండ్లోనూ భారీ ప్రాజెక్టులకు శ్రీకారం చుట్టడం అగ్రరాజ్యానికి ఇబ్బందిగా మారింది. ఖనిజాల తవ్వకం, ప్రాసెసింగ్లో క్రియాశీలకంగా ఉన్న డ్రాగన్ ఈ రంగంలో దాదాపు 11% వాటా కలిగి ఉంది. కేవలం గనులకే పరిమితం కాని చైనా ఆర్కిటిక్ ప్రాంతంలో కొత్త సముద్ర మార్గాల అన్వేషణలోనూ కీలక పాత్ర పోషిస్తోంది. 2018లో చైనా తన ఆర్కిటిక్ విధానాన్ని ప్రకటిస్తూ కొత్త సముద్ర మార్గాలకు అత్యంత ప్రాధాన్యమివ్వబోతున్నామని పేర్కొంది. ఇది కూడా ట్రంప్ గుబులకు కారణం కావచ్చని విశ్లేషకులు అంటున్నారు. దీంతో గ్రీన్లాండ్ను తమ గుప్పెట్లోకి తీసుకుంటే చైనా, రష్యా లాంటి దేశాలకు చెక్ పెట్టొచ్చన్నది ట్రంప్ వ్యూహంగా తెలుస్తోంది.